తెలుగు ప్రయాణికులు తిరుపతి వెళ్ళడానికి మరొక ట్రైన్ అందుబాటులోకి వచ్చింది. దాని వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Narsapur Bengaluru Narsapur special express August September నెలల్లో తిరుపతి మీదుగా దారి మళ్లించారు. 07153 Narsapur Tirupati special express Vijayawada, Ongole, Nellore, రేణిగుంట మార్గంలో బెంగళూరు చేరుకున్నది. ఇప్పటి వరకు తిరుపతి వెళ్లేవారు రేణిగుంటలో దిగి తిరుపతి చేరుకునేవాళ్లు. ఇప్పుడు అరక్కోణంలో జరుగుతున్న ఇంటర్లాకింగ్ పనుల వల్ల ఈ ట్రైన్ను రేణిగుంట, తిరుపతి, చిత్తూరు మార్గంలోకి దారి మళ్లించారు. దాని వలన తిరుపతికి స్టాప్ ఇచ్చారు. ఈ ట్రైన్ ద్వారా డైరెక్ట్గా తిరుపతి చేరుకోవచ్చు. 07153 Narsapur Bengaluru special express ప్రతి శుక్రవారం నర్సాపూర్లో సాయంత్రం 3:50కు బయలుదేరి విజయవాడకు 7:15కు చేరుకుంటుంది. తర్వాత ఇది తిరుపతికి ఉదయాన్నే 3:30కు చేరుకుని బెంగళూరుకు ఉదయం 9:30కు చేరుకునేది. 07154 Bengaluru Narsapur special express బెంగళూరులో ప్రతి శనివారం ఉదయం 10:50కు బయలుదేరి తిరుపతికు సాయంత్రం 5:30కు చేరుకుంటుంది. విజయవాడకు మధ్యరాత్రి 12:10కు చేరుకుని నరసాపూర్కు ఉదయం 6 గంటలకు చేరుకుంటుంది. ఈ ట్రైన్ నర్సాపూర్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు తిరుపతిలో 3:38కు చేరుకుంటుంది. అలాగే బెంగళూరు నుంచి నర్సాపూర్ వెళ్ళేటప్పుడు తిరుపతికి సాయంత్రం 5:30కు చేరుకుంటుంది. కాబట్టి ప్రయాణికులు తిరుపతి వెళ్ళాలి అనుకుంటే ఈ ట్రైన్కు తిరుపతి వరకు రిజర్వేషన్ చేసుకోండి. ఆగస్టు 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు ఈ ట్రైన్ తిరుపతి మీదుగా ప్రయాణం చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.